ప్రైజ్ the lord అండి, అందరికీ వందనాలు ప్రభు పేరట. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడు వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేద్దును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. ఎలా అనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను నున్నవి. ప్రియా దేవుని జనాంగమా, ఇరుకు మార్గమున ప్రవేశించ పోరాడుడి. ప్రభు మనకి ఏమేమి చెప్పారంటే, ఇరుకు మార్గంలో ప్రవేశించడానికి మీరు పోరాడమని చెప్పడం జరిగిందంటే, ఈ ఆత్మీయ యాత్రలో, ఈ లోక యాత్రలో మనము ముందుకు సాగుతున్నప్పుడు రెండే రెండు మార్గాలు, ఒకటి పరలోకము, ఇంకోటి పాతాళము. రెండే రెండు మార్గాలు అనేవి మన ముందున్నాయి. ఏ మార్గం గుండా మనము నడవాలి, ఏ మార్గాన్ని ఎన్నుకోవాలనేది దేవుడు అది మనకి మనకి స్వచిత్తానికి వదిలివేయడం జరిగింది. ఇరుకు మార్గంలో గుండా ప్రవేశించమని పోరాడమని అంటే, దేవుని నమ్ముకోగానే మన జీవితము వెంటనే మరి సమస్యలన్నీ తొలగిపోయి అన్ని విధ అన్ని విధాలుగా విశాలపరచబడి మరి సంతోషంతో అన్ని విధాలుగా మనం తులతూగే పరిస్థితులు మన జీవితంలో ఉండవు. ప్రియ దేవుని జనాంగమా, ఇరుకుగా ఫస్ట్ దేవుడిలో అడుగు పెట్టినప్పుడు మన జీవితము ఇరుకు ఇరుకు మార్గము అంటే ఇరుకుగా ఉంటుంది. ఊపిరి సలపలేనంత ఇరుకుగా ఉంటుంది. ఎంతో ఇరుకు గుండా, ఎంతో వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. కానీ నీవు దేవుడి దగ్గరికి ఏ స్థితిలో వచ్చావో ఆ స్థితి మాత్రము మన నీ జీవితంలో ఎన్నటికీ రాదు. ఎంత దీనమైన స్థితిలో వచ్చావో దేవుడు నీ ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పిన విధముగా ప్రయాసతో భారంతో వచ్చిన నీవు దేవుడు ఆ ప్రయాసను భారాన్ని తీసివేసి ఇరుకు మార్గములు అడుగుపెట్టిన నీకు కొన్ని శ్రమల చేత కొట్టబడినప్పుడు, గాలి తుఫానులు నీ ఎదుట ఉన్నప్పటికీ ఎన్నో శ్రమల చేత నువ్వు ఈడవబడతావు. ఎన్నో ఆపదలు, అపాయాలు, ఎన్నో వ్యతిరేకతల గుండా నీ జీవిత ప్రయాణం సాగినప్పటికీ దేవుని జనాంగమా, మీరు ఆ సమస్యల విషయంలో కృంగిపోయే స్థితి రాదు. ఎందుకంటే దేవుడు ఇరుకులో విశాలతను కలగజేసే దేవుడు. మరే దేవుడు లేమిలో సమృద్ధి ఇచ్చే దేవుడు. మనము లేమిలో ఉన్న సమృద్ధి ఇచ్చే దేవుడు. ఇరుకుగా మార్గం గుండా వెళ్ళిన విశాలతను కలగజేసే దేవుడు మన తోడై ఉన్నాడు. కాబట్టి ఆ శ్రమల్లో నువ్వు కృంగిపోవు, ఆ శ్రమలు నిన్నేమీ చేయజాలవు. కాబట్టి నీవు ఇరుకు మార్గంలో వెళ్ళాల్సినప్పుడు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు వెళ్తా ఉన్నప్పుడు నీ మార్గంలో ప్రభు మార్గాన్ని నేను నమ్ముకొని ప్రభు యొక్క దర్శనాన్ని చూసుకుంటూ నీ జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు పోతా అంటే పోతా అంటే ఆ మార్గం గుండా వెళ్తున్న కొద్దీ విశాల మార్గము అవుతూ ఉంటుంది. ఇరుకు మార్గంలో ప్రవేశించిన నీవు ముందుకు వెళ్ళే కొద్దీ అది విశాల మార్గంగా మారుతూ ఉంటుంది. నీ సమస్యలన్నీ మటుమాయమైపోవడము, నీ చుట్టూ ఉన్న వ్యతిరేకతలన్నీ ప్రతికూలంగా మారడం, నీ శత్రువులందరూ మిత్రులుగా మారడం, నిన్ను అవమానించి కించపరిచి నిన్ను హేళన చేసిన వాళ్ళందరూ ఆ నోటితోనే నిన్ను ఘనపరచడం అన్నీ దేవుడు నీ పక్షంలో చేస్తూ ఉంటాడు. నీ పరిస్థితులన్నీ ఇరుకు మార్గంలో ఉన్న నీవు విశాల మార్గంలోకి వెళ్ళడానికి పోను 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 ఆ పరిస్థితులన్నీ విశాలపరచబడతాయి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ ఇరుకు మార్గంలో ప్రవేశించడానికి మనం పోరాడాలి. అనేకులు ఈ మార్గం గుండా ప్రవేశించడానికి పోరాడతారంట, కానీ వారి వల్ల కాక వెనుతట్టు తిరుగుతూ ఊరు. కాబట్టి మేము సువార్తకు వెళ్ళినప్పుడు చాలామందికి సువార్త చెప్పినప్పుడు ప్రభు తెలియని వాళ్ళంటూ చాలా తక్కువ. వారికి చెప్పినప్పుడు వాళ్ళకి ప్రభు తెలుసు, వాళ్ళు ప్రభు మార్గంలో వారికి సత్యము తెలిసినప్పటికీ ఈ మార్గాన్ని ప్రవేశించ పోరాడడానికి వారికి సాధ్యం కాక వెనుతట్టు తిరిగారు. కానీ నీవు నేను మరే మరి మన జీవితంలో ఈ మార్గాన్ని ముందుకి ప్రయాస అయినా భారమైన వెళ్తా వెళ్తా ఉంటే దేవుడు అన్ని పరిస్థితులను చక్కదిద్ది చక్కదిద్ది అన్ని పరిస్థితులను చక్కదిద్ది క్షేమకరమైన పరిస్థితుల గుండా మనం తీసుకువెళ్ళే దేవుడై ఉన్నారు. ఎందుకంటే ప్రభు లేనప్పుడు మనం ఒక్కరమే పోరాడము, వేదనకరమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళాం. కానీ ఇప్పుడు మనకు తోడై ఉన్నవారు ప్రభు కాబట్టి ఎలాంటి సమస్యల గుండా వెళ్ళినా ఆ సమస్యలు మరి దేవుడు కదలడము, నీ పక్షంలో కార్యాలు చేయడం నువ్వు చూస్తావు. ప్రియా దేవుని జనాంగమా, విశాల మార్గం గుండా మరి ఈ మార్గాన్ని విడిచిపెట్టి విశాల మార్గానికి వెళ్ళినప్పుడు అది విశాలంగా ఉంటుంది. ఆ మార్గం పోను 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 ఏమవుతుందంటే ఇరుకుగా మారుతుంది. ఎంతోమంది చాలామంది జీవితంలో మరి ఆదిలో ఎంతో గొప్ప జీవితం జీవించి చివరికి మరి మార్గం ఇరుకై జీవితం పట్ల వాళ్ళకి అసహ్యం కలిగి ఎంతో ఇరుకు, చివరికి ఎంతో దీనస్థితికి వెళ్ళిన జీవితాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాము. ప్రియా దేవుని జనాంగమా, మరి ప్రభు రాకడలో ఉన్నాము, అంత్య దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ఈ ఇరుకులో విశాలతను కలగజేసే దేవుడు మనకున్నారు. లేమిలో సమృద్ధి ఇచ్చే దేవుడు మనకున్నారు. కరువులో మరి వ్యాధి బాధలలో అన్నిటిలో స్వస్థపరచు దేవుడై ఉన్నారు. ఈ దేవుడిని మీరు ఈ మార్గం గుండా వెళ్ళడానికి ఏమీ భయపడకుండా ఈ మార్గంలో మీరు ధైర్యంగా దేవుడు మీకు తోడై నడిపిస్తారని నమ్మి మీరు కొనసాగించండి. మీ సమస్యల కోసం ప్రార్థించుకుంటూ ప్రార్థించుకుంటూ వెళ్ళండి. మీ మార్గం విశాలపరచబడి అనేకులకు దీవెనకరంగా మారే రోజు ఒకటి అంటుంటుంది. అనేకులు మీరు అనేకులను ఆదరించే రోజంటూ ఒకటి ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఘనపరిచే రోజంటూ ఒకటి ఉంటుంది.
ఏమీ భయపడకండి. మీరు ఈ ప్రభుని విశ్వసించి ప్రభు మార్గంలో నడవండి. ఈ వాక్యము మీ వినికిల్లో దీవించబడాలి అని కోరుకుంటున్నాను. ఆమేన్.